Hi friends, welcome to my YouTube channel R B Thoughts. ఇటీవల మరణించిన the great legendary prime minister Manmohan Singh గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. మన్మోహన్ సింగ్ విలువలకు కట్టుబడే వ్యక్తిగా, నిజాయితీపరుడుగా ఆయన మంచి పేరు పొందాడు. ఈయనకు భారత ఆర్థిక రూపశిల్పిగా మంచి పేరు ఉంది. ఈయన భారత ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన తొలి సిక్కు మతస్థుడు. పంతొమ్మిది వందల ముప్పై రెండు సెప్టెంబర్ ఇరవై ఆరున పంజాబ్ ప్రావిన్స్లో ఒక మారుమూల గ్రామంలో ఈయన జన్మించాడు. పంజాబ్ యూనివర్సిటీలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో మాస్టర్ డిగ్రీ పూర్తి చేశాడు. ఆ తర్వాత ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో డీఫిల్ పూర్తి చేశాడు. ఈయన ఎక్కువ సబ్సిడీ భోజనం పైన ఆధారపడేవాడు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆర్థిక మంత్రిగా బాధ్యతలు తీసుకున్నాడు. అంతకుముందు ఆర్బీఐ గవర్నర్గా సేవలు అందించాడు. పన్నుల తగ్గింపు, రూపాయి కోత, ప్రభుత్వ కంపెనీల ప్రైవేటీకరణ, ఎఫ్డిఐల ప్రోత్సాహం మొదలైన వాటిని ఆయన తీసుకొని వచ్చాడు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయాడు. ఆ తర్వాత రెండు వేల నాలుగు లోక్సభ ఎన్నికల్లో విజయం తర్వాత ప్రధాని అయ్యాడు. అయినా కూడా అధికారం మొత్తం సోనియా గాంధీ దగ్గరే ఉండేదని, మన్మోహన్ సింగ్ దగ్గర ఎలాంటి అధికారం లేవని విమర్శించేవారు. ఆర్థిక మంత్రిగా విజయాలు సాధించారని, ప్రధానమంత్రిగా విజయాలు సాధించలేరని విమర్శించేవారు. ఈయన చాలా మోడరేట్గా ఉండే వ్యక్తి. అందుకే ఈయనపై ప్రజలు మంచి ప్రశంసలు అందించారు. కరోనా వైరస్ వ్యాప్తిలో తలెత్తిన ఆర్థిక సంక్షోభాన్ని తొలగించడానికి కొన్ని ఆదేశాలను ప్రభుత్వానికి అందించాడు. మన దేశానికి ఎంతో కృషిని అందించిన మన్మోహన్ సింగ్ను చరిత్ర ఎప్పటికీ మర్చిపోదు.